Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు మన వీడియోలో ఇలా బంగాళదుంప ముద్దకూరని చేసి చూపిస్తున్నాను. చాలామంది ఇలా ముద్దకూర అనగానే కొంచెం పచ్చిదనం అలా ఉంటుంది. అలా లేకుండా ఈ ముద్దకూరను కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసినట్టు చేసినట్లయితే సాంబార్లోకి, పప్పులోకి, రసంలోకి, అలాగే వేడివేడి అన్నంలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఎక్కువే ఆయిల్ వేస్తున్నానండి. ఒక 5 to 6 tablespoons oil వేసుకొని అందులో కొద్దిగా మినప్పప్పు, కొంచెం ఆవాలు వేసాను. జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను కూర కొంచెం ఎక్కువే చేస్తున్నాను కాబట్టి ఇలా 7 నుంచి 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్నగా కట్ చేయకూడదు. ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. రుచికి సరిపడా సాల్టు 1.5 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఈ రెండు కలిసేలాగా కలుపుకొని ఈ ఉల్లిపాయల్ని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మనకి ఈ బంగాళదుంప కూర పచ్చివాసన రాకుండా ఉండాలంటే ఈ ఉల్లిపాయలు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఈ ఉల్లిపాయల్ని మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కూర మంచిగా ఫ్రైగా వస్తుంది. నేనైతే 7 నుంచి 8 దుంపల్ని కుక్కర్లో పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. తర్వాత చల్లారాక తొక్కు తీసుకొని ఇలా చేత్తో చిదుముకోవాలి. మనం వీటిని చాక్తో కట్ చేయకూడదు, ఇలా చేత్తో చిదుముకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ దుంపలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇలా ఫ్రైగా రావాలంటే మనం కొంచెం పేషెన్స్గా దగ్గరుండి ఈ కర్రీని ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే కూర చాలా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రైగా అయితే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఒక 7 నుంచి 8 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. నాన్ స్టిక్లో అయితే ఈ కూర చాలా బాగా వస్తుంది.
ఇది వేడివేడి అన్నంలో కలుపుకున్న రసంలోకైనా, సాంబార్లోకైనా, టమాటా పప్పు, తోటకూర పప్పుల్లోకి చాలా చాలా బాగుంటుంది. అందరూ అయితే ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటారు. అలా కాకుండా ఇలా ఫ్రై చేసుకుంటే టేస్టు చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇలా నేను 7 నుంచి 8 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా చక్కగా ఎర్రగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఆపేసుకోవడమే. కారం వేసుకున్న తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకూడదు. ఇంతేనండి, బంగాళదుంప ముద్దకూరని ఇలా ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి. చూసారు కదా ఫ్రై అయ్యి ఎంత బాగుందో కూర. Thank you for watching.